హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kavitha. Welcome back to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో అన్నం తీసుకొని దానికి సరిపడా పెరుగు వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ అనేది తక్కువైతే టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ పోపు చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక దానిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. దీనిని పూజల టైంలో ప్రసాదంగా చేసుకోవచ్చు. దీన్ని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగానే తింటారు. శనగపప్పు వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా మిరియాలు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాక చివరగా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పోపుని అన్నంలోకి వేసుకోవడమే. ఈ విధంగా అన్నంలో పోపును వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అయిపోయింది. చివరగా దీనిలో కొన్ని ఆనియన్స్ వేసుకోవచ్చు. ఆనియన్స్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి.